రైతు సోదరులందరికీ నమస్కారం. మిరప పంటలో తామర పురుగుల నివారణకు డెలిగేట్ అన్నమాట స్పైనితోరామ్ పదకొండు పాయింట్ ఏడు పర్సెంట్ స్పైనితోరామ్ మనమే మందునైతే కనుక పిచికారీ చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి తామర పురుగులు మరియు అలాగే మిరప కాయదొలుచు పురుగును కూడా సమర్థవంతంగా నివారించగలిగినటువంటి మందు. ఇది రెండు వందల లీటర్ల నీళ్లకు వన్ ఎయిటీ ఎంఎల్ డోసేజ్ సరిపోతుంది ఒక ఎకరాకు. స్పైనతోరామ్ తామర పురుగుల నివారణకు అలాగే కాయదొలుచు పురుగు నివారణకు ఉపయోగించుకోవడం జరుగుతుంది. తర్వాత అమిస్టర్ టాపు అజాక్సిస్ట్రాబిను మరియు డైఫెనకొనజోలు. ఇది మిరపలో కొమ్మ ఎండు తెగులుకు, బూడిద తెగులుకు అనేది బాగా పనిచేయడం జరుగుతుంది. బా బూడి తెగులను మరియు కొమ్మ ఎండు తెగులను కూడా బాగా సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు అమిస్టర్ టాపు వాడడం వలన. అజాక్సిస్ట్రాబిను మరియు డైఫెనకొనజోలు రెండు మందులు కూడా ఇందులో కలిపి రావడం జరుగుతుంది. ఇది కూడా లీటర్ నీటికి వన్ ఎంఎల్ అంటే రెండు వందల లీటర్ల నీటికి రెండు వందల ఎంఎల్ను కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మిరపలో కొమ్మ ఎండు తెగులను సమర్థవంతంగా అలాగే బూడి తెగుళ్ళు కూడా ఆకుమచ్చ తెగుళ్ళను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది హెర్క్లెస్ అనమాట. అంటే ఇది మందు వచ్చేసి డైఫెన్థిరాను ఫిఫ్టీ పర్సెంట్. ఇది తెల్లదోమ నివారణకు మరియు నల్లి నివారణకు కూడా మిరప పంటలో బాగా పనిచేయడం జరుగుతుంది. తెల్లదోమతో పాటు నల్లిని కూడా సమర్థవంతంగా మిరప పైరులో నివారించుకోవచ్చు. అలాగే త్రిప్స్ను కూడా కొద్దిగా కొద్దిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మందు వచ్చేసి డైఫెన్థిరాన్ ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మీరు చూస్తున్నది బొటానికల్ ప్రోడక్ట్ అనమాట. ఇది మొక్క పెరుగుదలకు బాగా దోహదపడుతుంది. మొక్క ఆరోగ్యంగా పెరుగుదల బాగా వచ్చేట్టుగా, పూత మరియు కాయలు బాగా నిలబడేట్టుగా, పిందె బాగా సెట్ అయ్యేట్టుగా అయితే కనుక ఈ ప్రోటీనెక్స్ అనేది అయితే కనుక మనకు దోహదపడుతుంది. సో ఇప్పుడు చూపించిన మందులు మనకు స్పైనతోరామ్ పురుగుకు మరియు కాయదొలుచు పురుగు మరియు తామర పురుగుల నివారణకు, అలాగే అజాక్సిస్ట్రాబిను మరియు డైఫెనకొనజోల్ అనే మందు కొమ్మ ఎండు తెగులుకు, బూడిద తెగులుకు, తర్వాత డైఫెన్థిరాన్ అనేది తెల్లదోమ నివారణకు మరియు నల్లి నివారణకు ఉపయోగించడం జరుగుతుంది. మరియు ఇంకొకటి బొటానికల్ ప్రోడక్ట్ అనమాట. ఇది మనకు మొక్క పెరుగుదలకు, ఫ్లవరింగ్కు, మొక్క శాఖీయంగా పెరుగుదలకు ఈ ప్రోటీనెక్స్ అనే మందులైతే కనుక బాగా దోహదపడడం జరుగుతుంది. మిరప పైరుకు మందులు వాడే రైతులు తప్పనిసరిగా అప్పుడప్పుడు నల్లి నివారణకు కూడా తప్పకుండా అయితే కనుక మందులు ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. లేని యెడల మనము పంట నష్టపోయే ఆస్కారం అయితే ఉంటుంది. కాయదొలుచు పురుగుకు, తామర పురుగుకు, తర్వాత కొమ్మ ఎండు తెగులుకు, తర్వాత నల్లి నివారణకు అయితే తప్పనిసరిగా అయితే కనుక మందులు జాగ్రత్తగా మనము ఉపయోగించుకున్నట్లయితే కనుక సక్సెస్ఫుల్గా తీసుకున్న వాళ్ళమవుతాము. ఈ వీడియో చూసిన అందరికీ నా ధన్యవాదములు.